Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇంకా అనంతపురం మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹450 Anantapuram top rate. ఇంకా యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇక కలికిరి ధరలు తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. కలికిరి మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు పలికాయి. ₹60 to ₹120 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికింది. ₹120 to ₹230 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 230 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే పలికాయి. ₹230 to ₹320 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹350 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.